ఫ్రెండ్స్, ఇది వర్షాకాలం వచ్చేది ఏమో మీకు ఇంకా చలికాలం అనమాట. వర్షాకాలం చలికాలం మీకు జనవరి దాకా ఉంటుంది, February first week or second week దాకా కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు చూడండి, వీళ్ళు రెయిన్ కోట్ అమ్ముతున్నారు, దాంతోపాటు వింటర్ కోట్ కూడా అమ్ముతున్నారు. అంటే మీకు జర్కిన్స్ ఉంటాయి, దాంతోపాటు రెయిన్ కోట్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇలా తక్కువగా కవర్ టైప్లో ఉండేది ఉంటాయి, పాలిథిన్ మెటీరియల్లోనూ ఉంటాయి అన్నమాట. ఇది ఎంత ప్రాఫిట్ ఉంటుంది దానికి లెక్క కూడా చెప్తాను చూడండి. ఒకరు ఓనరు, ఒకరేమో స్టాఫ్, ఓకేనా. సో ఇంకా ఎక్కువ ఉండే చోట ఇద్దరు కూడా ఉంటారు స్టాఫ్. ఈ రోడ్డు మీద ఉండే షాప్కి ఎందుకు ఒకరు స్టాఫ్ ఉంటున్నారు ఒకసారి ఊహించుకోండి. ఇతని శాలరీ అతని శాలరీ కూడా తీయాలా, 600 లేనిదే ఎవరు రారు, ఓకేనా. అంటే ఆయనకే ఒక 18,000 జీతం ఉంది, రోజుకి 600 అతనికి తీయాలి, ఇతని జీతం కూడా తీసుకోవాలా ఒక ఓనర్గా, తర్వాత తీసేదే ఆదాయం. అంటే ఎంత ప్రాఫిట్ ఉంటుంది ఒకసారి ఊహించుకోండి. ఏంటి అంటే మీకు ఇప్పుడు మీరు చూస్తున్నది ఏమో ఇదేమో పాలిథిన్ మీకు ఆ రెయిన్ కోట్ అనమాట, సూట్ టైప్లో, అంటే మీకు ఫ్యాంట్ షర్ట్ వచ్చేస్తుంది చూడండి అవి. అంటే ఇప్పుడు మనం బైక్ మీద రైడ్ చేస్తున్నాం అనుకోండి, అలా రైడ్ చేస్తున్నప్పుడు మనకి ప్యాంటు షర్ట్ టైప్లో వస్తుంది చూడండి అవి. అంటే ఫస్ట్ తక్కువ రేట్ నుంచి మొదలు పెడుతున్నా. అవి చూసుకుంటే మీకు నార్మల్గా మార్కెట్లో 700 to 800, 900, 1000 rupees అలా అమ్ముతుంటారు మార్కెట్లో. ఏది ప్యాంటు షర్టు వచ్చేటట్టు పాలిథిన్లో, ఓకేనా. సో అవి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇలా బైక్ మీద కూర్చొని వెళ్తున్నప్పుడు మనకి ప్యాంటు షర్ట్ టైప్లో రెండు ఉంటుంది. ఇవి తక్కువలో తక్కువ 800 నుంచి 1000, 1200 దాకా అమ్ముతున్నారు. ఇవి మనకి దొరికేది వచ్చి కేవలం 300కే మంచిది దొరుకుతున్నాయి, 300కే పాలిథిన్లో. సో ఇటువంటిది మనం తీసుకొని వచ్చి మనం కూడా ఇక్కడ 700 వరకు అమ్మొచ్చు. 700, 800, 1000 రూపీస్ అంటే మీరు పెట్టే ఏరియాని బట్టి ఆ ప్యాంట్ షర్ట్ కలిపింది నేను చెప్తున్నాను పాలిథిన్లో. అదైతే అసలు తడవదు అనమాట. మనం లోపల పర్స్ పెట్టుకోవచ్చు, జిప్ వస్తుంది, మనం లోపల పర్స్ పెట్టుకోవచ్చు. మనం డబ్బులు ఏమైనా పెట్టుకున్నా కూడా అది తడవదు. మనం cards, ID cards, ATM cards అన్నీ పెట్టుకుంటాం, క్యారీ చేస్తాం కదా. సో ఏది కూడా తడవదు అనమాట. ఇది పాలిస్టర్ది. ఇలా కాకుండా మీకు నార్మల్గా మీకు వింటర్ కోట్ వస్తుంది. సో వింటర్ కోట్ మీకు లోపల ఫర్ ఉండేది కూడా వస్తుంది. దాంట్లో కూడా మంచి క్వాలిటీ ఫర్ ఉండింది అనుకోండి, మీకు బొమ్మలు ఉంటాయి చూసి ఉంటారు. సో అవి వచ్చి మీకు ఆ జర్కిన్స్ ఇక్కడ 1000 రూపాయల దాకా అమ్ముతుంటారు. మీరు వీళ్ళు కూడా ఆ టైంలో నేపాల్ వాళ్ళు అటు ఉత్తర భారతం నుంచి కూడా తీసుకుని వస్తారు చూడండి, చాలామంది వేస్తుంటారు. సో అవన్నీ కూడా 1000 రూపాయలు, 1200, 1500 అలా అమ్ముతున్నారు. ఇంతకు ముందైనా రేట్ మాట్లాడడానికి ఉంటుంది, ఇప్పుడైతే ఫిక్స్డ్ రేట్ అని చెప్పేసి అమ్ముతున్నారు అనమాట. అవన్నీ మనకి ఎంతకు దొరుకుతున్నాయి? 450కే దొరుకుతున్నాయి, కేవలం 450 రూపాయలకి. అంటే ఒకటే లెక్క, 450, అదేమో పైన ఫిక్స్డ్ రేట్ అని 1200 ఉంటుంది. మంచి క్వాలిటీయే ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ రేట్ చూసుకుంటే మీకు డిఫరెంట్, ఒక పీస్ అమ్మితే 750 రూపాయలు మిగులుతుంది. 750 రూపాయలు ఇంచుమించు. అంటే మీకు రోజుకి 10 మందికి అమ్ముకున్న 7500 అనమాట, ఓకేనా. వాళ్ళు అంత దూరం నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ వేస్తున్నారు. ఏం లెక్క అంటే ఇవే అనమాట. సో జస్ట్ వాళ్ళకి ఈ దీంట్లోనే మిగిలిపోతుంది. అంటే ఒక 3 నెలలు వేస్తారు. అవి 3 నెలలు వేస్తే ఎంత ప్రాఫిట్ ఒకసారి ఊహించుకోండి, 6 లక్షలు 5 లక్షలు వస్తుంది ప్రాఫిట్. తీసుకో ఇప్పుడైనా తక్కువ ప్రాఫిట్. ఎందుకంటే ఇప్పుడు తగ్గిందంటే, అంటే 3 నెలలకి 6 లక్షలు, నెలకు 2 లక్షలు ఉంటుంది వాళ్ళకి, తక్కువలో తక్కువ 10 మంది కొంటే. కానీ ఆ నేపాల్ వాళ్ళు తీసుకుని వచ్చి వేసేటప్పుడు చాలామంది కొంటారు. 10 కాదు, రోజుకి ఒక షాప్కి చూస్తే కుప్పలు తెప్పలుగా ఒక 50 మంది, 30 మంది, 50 మంది, 60 మంది అలా ఒక షాప్లోనే వాళ్ళు వరుసగా 20-30 షాపులు వేస్తారు. మీరు చూసే ఉంటారు అన్ని సిటీస్లోనూ వాళ్ళు ఆ సీజన్కి వచ్చి వేస్తూ ఉంటారు. అంటే ఎంత సంపాదించుకొని వెళ్ళొచ్చు ఊహించుకోండి. అంత దూరం నుంచి తీసుకుని వస్తున్నారు కదా. మళ్ళీ ఇక్కడ లోకల్ లాంగ్వేజ్ తెలిసిన వాళ్ళనే పనిలో పెట్టుకుంటారు, ఒకరు లేకపోతే ఇద్దరిని, మళ్ళీ వాళ్ళకి జీతం ఇవ్వాలా. సో ఇవన్నీ ఉంటుందన్నమాట. ఎంత ప్రాఫిట్ ఉండాలి అంటే ఇప్పుడు తగ్గింది వాళ్ళ ప్రాఫిట్, ఎందుకంటే ఇప్పుడు రెగ్యులర్గా మన వాళ్ళు కూడా పెడుతున్నారనమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపించాను కదా, సో స్టార్టింగ్లో అలాగనమాట. అంటే వీళ్ళకి ఒక 10 అమ్ముకున్నా చాలు ప్రాఫిట్ రోజుకి. ఇప్పుడు నార్మల్గా నా ఫ్రెండ్ లేటెస్ట్గా మొన్న వర్షం కోసం తీసుకున్నాడు, అది వింటర్కి కూడా పనికి వస్తుంది. కాకపోతే అటువంటి జెర్కిన్స్ ఏమవుతాయంటే వింటర్కి రెయిన్కి ఉండేది 80% వరకే వాటర్ని తట్టుకుంటుంది. రెయిన్కి అయితే వింటర్కి పనికి వస్తుంది, రెయిన్కి కరెక్ట్గా చెప్పాలంటే 80% భారీగా తడిసారంటే తడుస్తుంది లోపల కూడా లైట్గా. సో అవి అనమాట. అవి కాకుండా నార్మల్గా మీరు పాలిథిన్ టైప్లో వస్తాయి చూడండి, అవి అయితే 100% పక్కా వర్షానికి అసలు లోపలికి ఏమవ్వదు. నెక్స్ట్ మీకు దీంట్లోనే లెదర్ వస్తుంది, ఓన్లీ లెదర్ జాకెట్స్. అది నేను వేరే వేరే వీడియో చేస్తాను ఇంకొక రోజు, అది ఇంకా ప్రాఫిట్ ఎక్కువ అనమాట, లుక్ కూడా సూపర్గా ఉంటుంది. సో ప్రజెంట్ ఇవి మీరు తీసుకొని వచ్చి సేల్ చేశారనుకోండి, ఇప్పుడు నార్మల్గా వింటర్ కోట్స్ అంటే రెయిన్కి ప్లస్ వింటర్కి పనికి వచ్చేటట్టు ఆ కోట్స్ మీకు ఇక్కడ 1100 1200 అమ్ముతున్నారు. అది 450కే మనకు దొరుకుతున్నాయి, కేవలం 450. దీంట్లోనే ఇంకా క్వాలిటీ ఉంది 550, ఇంకా క్వాలిటీ ఉంది 650. ఏది మనం కొనుగోలు చేసేటప్పుడు అది ఇక్కడికి వచ్చేటప్పుడు 2000 దాకా కూడా ఉంటుందన్నమాట. ఓకేనా. దీంట్లోనే 4XL 6XL వరకు కూడా ఉంటుంది. బాగా లావుగా ఉన్న వాళ్ళు వేసుకునేటట్టు కూడా దీంట్లో అవైలబుల్లో ఉంటుంది, అది కూడా మనం పెట్టాలన్నమాట. ఓకేనా. అవి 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 తీసుకొని వచ్చారనుకోండి, రోజుకి ఒక 4 3 అమ్ముకున్నారు మీరున్న ప్రాంతంలో, అంటే ఎంత 3 4 అమ్ముకున్నా కూడా మీకు 3000 రూపాయల దాకా ప్రాఫిట్ ఉంటుంది. 3000 ఒక రోజుకి, నెలకి 90,000 రూపాయలు. మీరు ఒకరిని పనికి పెట్టుకున్నారనుకోండి మనిషిని, అతనికి ఒక 15,000 ఇస్తున్నారనుకోండి, మీకు 75,000 రూపాయలు ఉంటుంది. ఏది కేవలం 3-4 అమ్ముకున్నా. దీంతో పాటు ఇంకా చిన్నపిల్లలకి స్వెటర్ ఉంటుంది కదా, చిన్నపిల్లలకి స్వెటర్ అంటే వింటర్ కదా, సో వింటర్కి సంబంధించి చిన్నపిల్లలకి స్వెటర్, ఇంకా చిన్నపిల్లలకు కూడా ఈ వర్షంలో తడవకుండా ఈ పాలిథిన్లో రెయిన్ కోట్ ఉంటాయి కదా, అటువంటిది బుడ్డి బుడ్డి పిల్లలకి తగ్గట్టు వాళ్ళకి ప్యాంటు చొక్కా టైప్లో మీరు ఇటువంటి పాలిథిన్ రెయిన్ కోట్స్ని తీసుకొని రావచ్చు అనమాట. సో వాళ్ళకి కూడా ఇంచుమించు 500 600 లేనిదే రాదు, 100 200 ఎవరు అమ్మట్లే. ఓకే, కనుక వాళ్ళదైనా బేరం ఆడినా కూడా ఒక 450కి అలా మనం తగ్గుతాం. మనకు దొరికేది 150 200కే దొరుకుతాయి పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి. సో అటువంటిది కూడా తీసుకొని వస్తాం. ఇంకా చాలా ఐటమ్స్ మనం తీసుకుని వచ్చి, అంటే మన దగ్గర డబ్బులు ఉండాలి కానీ ఫుల్గా తీసుకొని వచ్చి దించేయచ్చు, మంచి ప్రాఫిట్. ఇప్పుడు నుంచి మీకు ఈజీగా ఇంకా August, September, October, November, December, జనవరి 6 నెలలు ఉంటుంది. 6 నెలలు బిజినెస్సే అనమాట. ఇటు వర్షానికి అటు వింటర్కి మొత్తం కూడా మనకి మంచి బిజినెస్ అయితే ఉంటుంది. కనుక ఈ టైంలో ట్రై చేయండి చక్కగా ఇది. సో సీజనల్ బిజినెస్, ఇదన్నీ సీజన్కి తగ్గట్టు దానికే స్టాక్ తెచ్చుకోండి. ఇదేం చెడిపోయే వస్తువు కాదు, వచ్చే సంవత్సరం కూడా వేసుకోవచ్చు. లేదంటే మీకు రిమైనింగ్ మిగిలేటప్పటికే మీరు లక్షల్లో సంపాదించి ఉంటారు. ఆ మిగిలిన స్టాక్ మీరు బట్టల షాప్స్ ఉంటాయి చూడండి, విలేజ్లో చిన్న చిన్న బట్టల షాప్స్, వాళ్ళకి తక్కువ రేటుకే ఇచ్చేయచ్చు. లేకపోతే మీరు తెచ్చిన రేటు మీద ఒక 50 100 వేసుకొని ఇచ్చేయచ్చు. లాస్ట్లో ఒక 100 150 పీసులు మిగిలిందనుకోండి, అంటే ఒక 50,000 స్టాక్ మిగిలిందంటే దానిపైన ఒక 50 100 రూపాయలు వేసి అటువంటి షాప్స్కి ఇచ్చేయచ్చు అనమాట. వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళైనా 1000 1500 2000, ఎందుకంటే వాళ్ళది నిరంతరం బట్టల షాపే కదా, కంటిన్యూగా ప్రతి సంవత్సరం బట్టల షాపు వాళ్ళది ఉంటుంది కనుక వాళ్ళు స్టాక్ పెట్టుకుంటారు, ఇవి కొని పెట్టుకుంటారు, వచ్చే సంవత్సరం మెల్లగా అమ్ముకుంటారు, వాళ్ళకి ఫుల్ ప్రాఫిటే కదా. కనుక ఇది మనకి లాస్ వచ్చే ఛాన్సెస్ చాలా చాలా తక్కువ అనమాట. అదే మీరు ఒకవేళ అమౌంట్ మీ దగ్గర ఉండి చక్కగా ఒక 4 లక్షల రూపాయలు స్టాక్ తెచ్చారంటే 4 లక్షలు ఒక సిటీలో చక్కగా 2 ప్లేస్లు వేయచ్చు. మంచి రద్దీ ఉండే ప్లేస్ చూసుకోండి, ఎక్కువ జనాలు వెళ్తూ ఉండాలి, అంటే ఆ రూట్లో బైక్స్ కానీ ఎక్కువ వెహికల్స్. సో అటువంటి చోట మీరు వేశారంటే స్టాల్ పెట్టుకున్నా చాలు, చక్కగా కెనోపీ టెంట్ పెట్టుకోండి. లోపల వర్షానికి కెనోపీ టెంట్ అనేది మీకు పాలిథిన్లో వచ్చేస్తుంది. సో వర్షం పడినా తడవదు. లోపలికేమో బెంచ్ వేసుకోండి చక్కగా. మీకు ఆ బెంచ్ మీరు సెకండ్స్లో తీసుకోవచ్చు, లేకపోతే మీకు రెంట్ కూడా ఇస్తారు. అంతెందుకు మీరు సెకండ్స్లో తీసుకోవడం బెటర్ అనమాట. లేకపోతే మీ దగ్గరలో ఎక్కడ వుడ్ వర్క్ జరుగుతుందో అక్కడ ఆ బెంచ్ తీసుకుని వచ్చి పర్మనెంట్గా ఆ బెంచ్ అక్కడ వేసి పక్కన ఏదైనా ఫోల్ ఏమైనా ఉంటే దానికి చైన్ వేసేయడం, చాలామంది అలానే చేస్తున్నారు. ఓకేనా? అటువంటిది పెట్టుకొని కెనోపీ టెంట్ వేసుకున్నారనుకోండి, వర్షానికి తడవదు అనమాట, లోపల ఏది కూడా తడవదు, మనం చక్కగా కూర్చోవచ్చు, మంచిగా సేల్ చేసుకోవచ్చు. సో ఎక్సలెంట్ business ఐడియా ఇది. ఏది మీరు సిటీలో 2 ప్లేస్లు వేసుకున్నారంటే రోజుకి ఒక 10 మంది కొన్నా కూడా అన్నిటి మీద, అంటే ఒకరు కొంటేనే మనకి 1200 ఐటెం మీద 750 రూపాయల వరకు మిగులుతుంది. అదొక 4 సేల్ అయినా కూడా మీకు 3000 రూపాయలు దాంట్లోనే వస్తుంది. అది కాకుండా ఇంకొక 6 ఐటమ్స్ వేరే వేరే ఇతర ఇతరులు నార్మల్ అవి ఇవి అనుకున్నా కూడా దాంట్లో ఒక 2,000 వస్తుంది. 5,000 నెలకి 1.5 లక్ష రూపాయి. ఒక మనిషి మీరు పనికి పెట్టుకున్నారంటే చాలు, ఒక మనిషి చాలు. మనం సేల్స్ ఎంత అనుకున్నాం, ఒక రోజుకి కేవలం 10 మందికి అమ్మేటట్టు అనుకున్నాం. 10 మందికి ఒక మనిషి చాలు ఉద్యోగానికి మీ దగ్గర. ఓకే, కరెక్టే కదా, 10 మందే కదా, రోజుకి 50 మంది 100 మంది కూడా వచ్చి చూడొచ్చు. 10 మందే కొంటున్నారంటే ఒక మనిషి చాలు, ఇంకా ఏముంది దానికి, పక్కన మీరు ఉంటారు కనుక పెద్ద విషయం ఏమి కాదు. అతని శాలరీ ఒక 15-20 వేలు కూడా వేసుకోండి, 1,30,000 ప్రాఫిట్ నెలకి తక్కువలో 10 మంది కొంటే. ఇంకా చలి పెరిగే కొద్దీ నవంబర్ డిసెంబర్లో విపరీతంగా చలి పెరుగుద్ది అనమాట. ఆ టైంలో మీరు స్వెటర్స్, ఉల్లన్ స్వెటర్స్ ఉంటుంది కదా, ఊల్, సో ఆ ఉల్లన్ స్వెటర్స్ కూడా మీరు తీసుకొని వచ్చి అక్కడ సేల్ చేయొచ్చు అనమాట. ఊల్ స్వెటర్ ఐడియా ఉంది కదా, సో చలికి తట్టుకుంటుంది. ఎక్కువ ఎక్కువ మంది పెద్దవాళ్ళు ఉంటారు కదా, సో పెద్దవాళ్ళు, మళ్ళీ బుడ్డి బుడ్డి పిల్లలు ఉంటారు కదా, చంటి బిడ్డల నుంచి చిన్న చిన్న పిల్లల వరకు చలి తట్టుకోలేరు ఆ టైంలో. ఇప్పుడు ఎలా ఎండాకాలంలో విపరీతమైన ఎండలు ఉన్నాయో చలికాలంలో కూడా విపరీతమైన చలి ఉంది. ప్రతి సంవత్సరం పెరుగుతూనే వెళ్తుందన్నమాట మన వైపు. కనుక వాళ్ళకంతా జలుబు చేస్తుంది, చిన్నపిల్లలకి త్వరగా జలుబు చేస్తుంది చలికాలంలో. చలికాలంలో కూడా వాళ్ళు నోరు చక్కగా వాళ్ళు నోరు కట్టకుండా చాక్లెట్స్ అవి ఇవి తింటారు, త్వరగా జలుబు చేస్తుంది అనమాట. కనుక అవన్నీ సేల్స్ ఎక్కువ. సో ఈ టైంలో ఉల్లన్ స్వెటర్ కాకుండా స్టార్టింగ్ ఇన్వెస్ట్మెంట్ మొత్తం మీరు రెయిన్ కోట్కి, వింటర్ కోట్కి, అంటే ఆ జాకెట్స్ ఉంటాయి కదా, వింటర్ జాకెట్, రెయిన్ జాకెట్స్, వీటికి మీరు ఈ టైంలో పెట్టండి ఇన్వెస్ట్మెంట్ అనేది. కాస్త ఆగి మీకు నవంబర్ స్టార్టింగ్లో మీరు స్వెటర్స్ కూడా తీసుకొని వచ్చేయచ్చు అనమాట. స్వెటర్స్ అవి తీసుకొని వచ్చేసారంటే చక్కగా మీకు సేల్స్ ఎక్కువ ఉంటుంది విపరీతంగా. డిసెంబర్లో విపరీతమైన సేల్స్. డిసెంబర్ ఒక్క నెలకే మీరు 3 to 4 lakhs earn చేయొచ్చు అనమాట. మీ దగ్గర అంత స్టాక్ ఉండాలి, మంచి పాయింట్ ఉండాలి, మంచి పాయింట్లో పెట్టుకోవాలి, జనాలు ఎక్కువ మంది వచ్చేటట్టు. ఇప్పుడు పెడితే మీకు డిసెంబర్ నాటికే బాగా అలవాటు అయిపోతారనమాట. డిసెంబర్కి వాళ్ళకి ఆటోమేటిక్ చలి విపరీతంగా ఉండేటప్పటికి అందరూ మీ దగ్గరికి వచ్చి అవి కొంటారు. కనుక ఇవన్నీ కూడా మనం పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోవాలి. సిటీలో ఈ సీజన్లో పెద్ద సిటీ అంటే మాత్రం ఈ సీజన్లోనే మీరు 10 నుంచి 15 లక్షలు ఖచ్చితంగా పెట్టవచ్చు. కానీ స్టాక్ ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 10 నుంచి 15 లక్షలు మనం ఒక 6 నెలల్లో ఎర్న్ చేయాలి, పక్కన పెట్టాలి అంటే మీరు అంత పెద్ద మొత్తంలో స్టాక్ పెట్టుకోవాలి. సో ఫస్ట్ తక్కువ పెట్టుబడితో తక్కువ స్టాక్ తీసుకుని వచ్చి మొదలు పెట్టండి. తక్కువ స్టాక్ అంటే మినిమం మీకు 2 లక్షలైనా పెట్టుకోవాలండి, అప్పుడే ఆనద్దు అనమాట. 2 లక్షలు కూడా లేకపోతే అదేదో తోపుడు బండ్ల మీద అమ్ముకునేటట్టు ఉంటుంది. తప్పేం లేదు, కాకపోతే దానికి అనుకున్న ప్రాఫిటే వస్తుంది. ఓకేనా? సో ఈ విధంగా నేను ఫస్ట్ వీడియోలో ఎలా చూపించాను చూడండి. వాళ్ళు కెనోపీ టెంట్ కూడా కాదు, నార్మల్గా ప్లాస్టిక్ పట్ట అమ్ముతారు కదా మనకి ధాన్యాల మీద కప్పేది. సో అటువంటి తార్పాలిన్ పట్ట తీసుకొని వచ్చి ఆ తార్పాలిన్ పట్టతో వాళ్ళు ఒక షెడ్ టైప్లో రోడ్ పక్కన పెట్టేశారు వాళ్ళు చక్కగా. ఇది మనకి దానిపైన వాళ్ళు సేల్ చేసుకుంటున్నారు ఒక మనిషిని పెట్టేసి. సేమ్ మనం కాకపోతే ఈ విధంగా కాకుండా మనం కెనోపీ టెంట్ కాస్త నీట్గా అన్ని వైపులా మీకు కవర్ అవుద్ది. వర్షం పడితే అసలు ఒక చుక్క కూడా లోపల అనేది తడవదు కెనోపీ టెంట్ మనకి.
పెద్ద టెంట్, చిన్న టెంట్ కాదు. కెనోపీ టెంట్లో కూడా సైజులు ఉంటాయి అన్నమాట. ఎంత వెడల్పు ఎంత పొడవు అనేది బాగా చూసి తీసుకోండి. లేదు మీకు ఎక్కడైనా రోడ్డు పక్కన చిన్న షాప్ దొరికితే రెంట్ తక్కువలో చిన్న షాప్ స్టాక్ అక్కడ పెట్టుకొని ఫ్రంట్లో అటువంటి కెనోపీ టెంట్ పెట్టుకొని డిస్ప్లే పెట్టుకోండి. సో నైట్ వెళ్ళేటప్పుడు మొత్తం షాప్లో సరుకు పెట్టేసి కట్టేసి వెళ్ళడానికి, వర్షం పడినా స్టాక్స్ మొత్తం ఆ షట్టర్ లోపల పెట్టుకొని బయట జస్ట్ డిస్ప్లేకి కొంత పెట్టుకోవడానికి పనికి వస్తుందన్నమాట. ఎందుకంటే వర్షాకాలం విపరీతంగా వర్షాలు పడుతున్నాయి ఇప్పుడు, సడన్గా వర్షాలు పడతాయి. వర్షానికి ఏమవ్వదు, గాలికే తలనొప్పి అన్నమాట. కెనోపీ టెంట్ గాలికి కాస్త ఇబ్బంది కనుక పక్కన ఏదైనా ఫోల్ ఉంటే అటువైపు ఇటువైపు కట్టడానికి, లేకపోతే ఏదైనా మీరు అక్కడ ఒక లావుటి కర్ర ఏదైనా నాటేసి అక్కడ కట్టుకోవడానికి, ఎందుకంటే 5-6 నెలలు కంటిన్యూగా ఉంటారు కనుక అటువంటివి పెట్టుకోవాలి. లేకపోతే కెనోపీ టెంట్ అనేది ఎగిరిపోతుంది బాగా వేగంగా గాలి ఉంటే. సో దానికి తగ్గట్టు మీరు ప్లాన్ చేసుకోండి. మీకు A to Z details చేస్తున్నా. నెక్స్ట్ ఎక్కడ తీసుకోవాలి చూడండి, మీకు ఎక్కడ తీసుకోవాలని నేను చెప్తాను. అంతకన్నా ముందు మీరు ఆలోచించాల్సింది, ఇంత సంపాదించాలంటే ఎక్కడ మనం సేల్ చేయాలి, ఏ పాయింట్లో ఇవి పెట్టుకోవాలి అనేది ముందు డిసైడ్ అవ్వాలి. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నా, వ్యాపారంలో సక్సెస్ని లొకేషనే డిసైడ్ చేస్తాయి. మంచి లొకేషన్ పడితే నార్మల్ బిజినెస్ కూడా హైలైట్ అవుతుంది అన్నమాట. ఎంత మంచి క్వాలిటీ ఉన్న ఏ ప్రోడక్ట్ మీరు తీసుకొని వచ్చినా సరైన లొకేషన్లో అవి ప్లాన్ చేయకపోతే అట్టర్ ఫ్లాప్ అవుతుందన్నమాట బిజినెస్. తర్వాత లాస్ వచ్చింది అనుకోవడం తప్ప వేరే ఏం ఉండదు. కనుక ఈ బిజినెస్లో అయితే లాస్ వచ్చే అవకాశమే లేదు. మీ పెట్టుబడి కూడా ఖచ్చితంగా చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది రిటర్న్. మీరు 2 లక్షలు పెట్టారనుకోండి, అవి ఖచ్చితంగా 6-7 లక్షల వరకు ప్రాఫిట్ ఉంది. అంటే 4 లక్షల వరకు ప్రాఫిట్ ఉంది, 2 లక్షలు అనేది మీ పెట్టుబడి కనుక. సో ఆ 2 లక్షలు బిఫోర్ వచ్చేస్తుంది, మీ ఇన్వెస్ట్మెంట్ అనేది తిరిగి మీ చేతికి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇటువంటి సప్లయర్స్ మీకు యూట్యూబ్లో చూడండి, ఓకేనా. మీకు rain jackets, rain coat suppliers, jerkin suppliers అని మ్యానుఫ్యాక్చరర్స్ అని మీరు యూట్యూబ్లో కొట్టండి, ఫోన్ నెంబర్స్, అడ్రస్ అన్నీ వస్తుంది. ఒక 10 షాపులు వెళ్ళి చూడండి, వాళ్ళు ఇచ్చే క్వాలిటీ మొత్తం ఒక 10 రోజులు తిరగాలి దీని మీద. తిరిగి ఒక 10 షాపులు తిరిగి వాళ్ళు ఇచ్చే నాణ్యత క్వాలిటీ మొత్తం కూడా చూడండి, రేట్స్ ఇవన్నీ కూడా చూడండి. ఎక్కడ నచ్చితే మీరు అక్కడ తెచ్చుకోవచ్చు. బిజినెస్ కాన్సెప్ట్ అనేది నేను చెప్పాను, ఎంత ప్రాఫిట్ ఉంటుందని చెప్పాను, ఎక్కడ అమ్మాలి ఏ విధంగా అనేదానికి ఐడియా ఇచ్చాను, ఎక్కడ కొనాలనే దానికి కూడా చెప్తున్నా. యూట్యూబ్లో మొబైల్ నెంబర్స్ అడ్రస్తో సహా ఉంది. వాళ్ళు క్వాలిటీ మొత్తం చూపించి రేట్ కూడా చెప్తున్నారు. మీ దగ్గరలో ఉండే షాప్కి వెళ్ళి ఎంత అని అడగండి, ఆ రేటుతో యూట్యూబ్లో చెప్పే వీళ్ళ రేట్ ఎవరైతే మ్యానుఫ్యాక్చరర్ సప్లయర్స్ ఉన్నారో వాళ్ళ రేటుతో కంపేర్ చేయండి. కంపేర్ చేస్తే మీకు ఎవరి దగ్గర తీసుకోవాలి, ఎంత ప్రాఫిట్ ఉంటుంది, నేను చెప్పింది కరెక్టా కాదా అనేది మీరే డిసైడ్ అవుతారు, ఓకేనా. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా కూడా నాకు కమెంట్ సెక్షన్లో చెప్తే అటువంటి బిజినెస్ వీడియోస్ అయితే చేయడానికి ప్రయత్నిస్తాను ఖచ్చితంగా. మన